ఈరోజు మన పాఠశాలలో గ్రామీణ ప్రాంతాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు IIT ఫౌండేషన్, నీట్ ఫౌండేషన్కి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ని, బుక్స్ని ఉచితంగా అందించడానికి మన పాఠశాలకు కరీంనగర్ శాతవాహన lions club మెంబర్స్ రావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మజ మేడం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కరీంనగర్ శాతవాహన lions club ప్రెసిడెంట్ గారైనటువంటి యాదగిరి శేఖర్రావు గారు, లయన్ yadagiri shekar rao గారిని వేదికపైకి చప్పట్ల మధ్య ఆహ్వానం చేస్తున్నాం. అదేవిధంగా మన జిల్లాలోని అన్ని పాఠశాలలకు రాగి జావా అందిస్తున్నారు. రాగి జావా వస్తుంది కదా మీకు, ఆ డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్, రాగి జావాకు సంబంధించినటువంటి నోడల్ ఆఫీసర్ కన్నం రమేష్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Karimnagar Satavahana Lions Club district coordinator lion Burra Madhusudhan Reddy గారు, రిటైర్డ్ SRR degree college principal వీరు, వారికి కూడా చప్పట్లతోటి స్వాగతం, సుస్వాగతం. Karimnagar Satavahana Lions Club district core team member lion Inugurthi Ramesh గారు, Karimnagar Satavahana Lions Club treasurer lion Kota Satyam గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా Karimnagar Lions Club member lion Pachunuri Surender గారు, ఇంకొక Lions Club member lion Joginapally Raghunandan Rao గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్థలాల్లో కూర్చొని కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సభాధ్యక్షులు పద్మజ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తాను.